హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra 2 episode 103. అసలు నా జీవితం ఏంటి? ఎటు పోతుంది? నేను ఎలా జీవించాలి? నేను అనుకున్నది సాధిస్తానా? డబ్బు సంపాదించడానికి ఎంత టైం పడుతుంది? జీవితాంతం ఎలా సంపాదిస్తాను? నేను సంపాదించే డబ్బు సరిపోతుందా? మధ్యలో ఏదైనా రోగం వస్తే నా పరిస్థితి ఏమిటి? ఇలా ఇబ్బడి ముబ్బడిగా ప్రశ్నలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? అంటే మీ జీవితమే మీకు భయంగా తోస్తుంది. భయంతో కూడిన జీవితాన్ని మీరు ఎప్పటికీ సాగదీయలేరు. ముందుగా భయాన్ని పక్కన పెట్టండి. ఎందుకంటే ఈ ప్రశ్నలన్నీ మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్స్కి ఇస్తున్నారన్నమాట. ఇది ఎంత భయంకరమైన ఆలోచన అంటే అదే నిజమని నమ్మి మీ జీవితాన్ని మీరే చేజేతులారా పాడు చేసుకుంటున్నారు. భయాన్ని పక్కన పెట్టి దిక్కుదోచని నిస్సహాయ స్థితిలో మీరు ఈ భూమి మీద జన్మ తీసుకోలేదు. ఈ విషయాన్ని మరవకండి. సంపదతో తులతూగడానికి మాత్రమే ఇక్కడ జన్మ తీసుకున్నారు. ఇకనైనా మీ జీవితమంతా పాజిటివ్ చేసుకోవడానికి ఈ క్రింద పదాలను మెల్లిగా వీలైనప్పుడల్లా చెప్పండి. జీవితాంతం డబ్బు నాకు తోడుంటుంది. నా అన్ని అవసరాలు సమయాన్ని బట్టి ఆ విశ్వం తీరుస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నిరంతరం నా జీవితం డబ్బు సంపాదనతో వర్ధిల్లుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలా ఒక్కొక్కటిగా అలవాటు చేసుకోండి. అదే మీ జీవితంలో గొప్ప మార్పు తీసుకొస్తుంది. మీరు ఒక పని అనుకుంటే ఆ పని అయినట్టు పదే పదే చెప్పండి. సపోజ్ మీకు ఏదైనా ఒక జాబ్ రావాలి రావాలి అను ఎలా అయితే కోరుకుంటావో వచ్చిందని మీరు భావించండి. ఎప్పుడైతే ఒక వ్యాపారం పెట్టినప్పుడు ఫెయిల్ అవుతానేమో ఫెయిల్ అవుతానో అనే భయాన్ని మీరు ఎప్పటికీ సబ్కాన్షియస్ మైండ్కి ఇవ్వకండి. ఎన్ని లాస్ వచ్చినా సరే నేను గెలుస్తాను, నేను విన్ అవుతాను, నేను సంపాదిస్తాను, నా వ్యాపారం మంచిగా సాగుతుంది అని పాజిటివ్నెస్ని సబ్కాన్షియస్ మైండ్కి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది, నీ వ్యాపారం మారుతుంది. ఎప్పుడైతే నీవు ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచన తీసుకోకండి. నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అది నీకే వస్తుంది. కర్మ రిటర్న్ అంటారు కదా, అలా. ఒక్కసారి విశ్వాన్ని ఒకసారి ట్రై చేయండి, మీరు ప్రయత్నించండి, ఖచ్చితంగా అది మీ జీవితమే మారిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.